మకర రాశి. మకర రాశి అనగా ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులందరూ కూడాను ఈ యొక్క మకర రాశికి చెందినటువంటి వ్యక్తులు అవుతారు. అయితే శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ మకర రాశి వారికి ఉన్నటువంటి ఆదాయ వ్యయాల్ని కనుక ఒకసారి పరిశీలిస్తే ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం ఐదుగా ఉన్నది. ఆదాయం హెచ్చు, వ్యయం తక్కువగా ఉన్నది. రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటి. అంటే రాజపూజ్యం అధికంగా ఉంది, అవమానం కూడా తక్కువగా ఉంది. అంటే ఉన్న వ్యవహారాలన్నింటినీ కూడా వీరు సరిసమానంగా చాలా ఒక బుద్ధి కుశలతో వ్యవహరిస్తారు అనేటువంటి దాన్ని ఈ యొక్క విధానంతో చెప్పవచ్చు. అయితే వీరికి కొద్దిగా ఈ సంవత్సరం అంతా కూడా శ్రమ అధికమవుతుంది, ధన వ్యయం కూడా కొంతవరకు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. నివాస మార్పు, ఒక చోటు నుంచి ఇంకో చోటికి నివాసాన్ని మార్చుకునేటువంటి ఉద్దేశం రావటము, దాన్ని నివాస మార్పు జరగటం అనేటువంటిది కూడా జరుగుతుంది. మానసికమైనటువంటి ఆందోళన విషయంలో కొద్దిగా జాగ్రత్తలు మీరు వహించాలి. లేకపోతే తద్వారా అనారోగ్య సమస్యలు అనేటువంటివి త తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. ధనధాన్యాభివృద్ధి కూడా కొంతవరకు మీకు పెరుగుతుంది. కార్యహాని జరుగుతుంది. అనుకున్నటువంటి యొక్క విషయాల్లో కొద్దిగా కార్యాలు ఏదైతే మీరు పనులు అనుకుంటారో వాటిల్లో ఆటంకాలు అధికంగా వస్తాయి. మీ యొక్క బంధుజనులు కానీ ఎవరైతే మీరు వ్యక్తులు అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, మీరు పూర్తిగా నమ్మినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో కొంత విరోధం అనేటువంటిది కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విరోధాలకి, శత్రుత్వాలకి, తర్వాత వివాదాలకి దూరంగా ఉండటం అనేటువంటిది రాశి వారికి చాలా మంచిది. తీర్థయాత్రలు కూడా వీరికి అనుకూలిస్తాయి. అదేవిధంగా కొంత దుఃఖ సంబంధమైనటువంటి యొక్క వాతావరణం కూడా నెలకొనేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విధమైనటువంటి వాతావరణం నెలకొనకుండా ఉండటానికి అన్ని విధాలా కూడా ద్రవ్యలాభము, అదేవిధంగా కార్యసిద్ధి కూడా ఈ రాశి వారికి కలుగుతూ ఉన్నది. అంతే విద్యార్థులకు కూడా మంచి గుర్తింపు వస్తుంది. ఈ యొక్క రాశిలో కనుక నక్షత్రాల వారీగా వారి యొక్క ఫలితాలను కనుక సంవత్సరాంతం వరకు ఏ విధంగా ఉంటుందో పరిశీలిస్తే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఆరు సున్నా సున్నాగా ఉన్నది కందాయ ఫలం. అంటే చైత్రాది ఆషాఢ మాస పర్యంతం వీరికి సమమైనటువంటి ఫలితములు, మధ్యమమైనటువంటి ఫలితములు. శ్రావణం నుంచి ఫాల్గుణ మాసం వరకు శూన్యమైనటువంటి యొక్క ఫలితములే కనిపిస్తున్నాయి. అంటే వీరి ప్రయత్నం అధికము, తర్వాత కష్టం అధికము, వచ్చేటువంటి ఆదాయము చాలా స్వల్పముగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళండి. శ్రవణ నక్షత్రం వారికి కందాయ ఫలాలను కనుక పరిశీలిస్తే ఒకటి ఒకటి రెండుగా ఉన్నది. ప్రథమార్థంలో చైత్రాది ఆషాఢ పర్యంతము శుభదాయకము, శ్రావణాది మార్గ కార్తీక పర్యంతం కూడా శుభదాయకము, మార్గశిరాది ఫాల్గుణ పర్యంతము మధ్యమ ఫలితాలను వీరికి కనిపిస్తున్నాయి. కాబట్టి అనుకున్న కార్యాలన్నీ కూడాను ఈ ఎనిమిది నెలల లోపలే ప్రారంభ సంబంధం అంటే చైత్రం నుంచి కార్తీక మాసం లోపలే పూర్తి చేసేటువంటి యొక్క లక్షణాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. తద్వారా కొంత ఫలితాలను కూడా వీరు అనుభవిస్తారు. లాభాలు కానివ్వండి, కార్యసిద్ధి కానివ్వండి, లేదంటే సజ్జన సంయోగం కానివ్వండి, ఇత్యాది ఇత్యాది విషయాలన్నీ కూడా వీరికి కలుగుతాయి. అయితే ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాలు వీరి కనుక కందాయ ఫలాల్ని పరిశీలిస్తే వీరికి నాలుగు రెండు నాలుగుగా ఉన్నది. ఈ సంవత్సరం అంతా కూడా వీరికి మధ్యమమైనటువంటి యొక్క ఫలితాలే వీరికి కనిపిస్తూ ఉన్నాయి. ఆకస్మికంగా ఒక చోటు నుంచి ఇంకొక చోటికి మారాల్సినటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క ధనిష్ఠా నక్షత్రం వారికి కలుగుతూ ఉన్నది. కాబట్టి అన్ని విధాల జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యపరంగాను మానసిక పరంగాను జాగ్రత్తలు తీసుకుని కనుక ముందడుగు వేస్తే ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి వారికి శుభ ఫలితాలే చేకూరుతాయి. ఈ రాశివారు అధికంగా గణపతి స్తోత్రాన్ని ఎక్కువగా పారాయణ చేయండి. గణేష పంచరత్న స్తోత్రాన్ని కనుక నిత్యం పారాయణ చేస్తే మీరు అనుకున్నటువంటి పనులలో ఏ విధమైనటువంటి విఘ్నాలు లేకుండా శుభ ఫలితాలను పొందేటువంటి అవకాశం వీరికి ఏర్పడుతుంది.